అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే లక్షా ఇరవై మూడు వేల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో గత అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే విజయవాడ వైపుగా కానీ, గుంటూరు వైపుగా కానీ, ఏలూరు వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా వరంగల్ పరిసర ప్రాంతాల్లో కానీ చాలా ప్రాంతాల్లో వర్షాలతో పాటుగా పలు గ్రామాల్లో కానీ చెరువులు నిండటం వల్ల, వాగులు నిండటం వల్ల, ప్రాజెక్టులు నిండటం వల్ల పలు గ్రామాల్లో కానీ అలాగే పలు నగరాల్లో కానీ పట్టణాల్లో కానీ వరదల్ని గత రెండు రోజులుగా మనమైతే చూడటం అయితే జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే గత అల్పపీడనం అనేది తీరాన్ని తాకి ముఖ్యంగా ఛత్తీస్గఢ్ మీదుగా ఉత్తర తెలంగాణ మీదుగా మనకి ముఖ్యంగా మధ్యప్రదేశ్ వైపుగా ప్రయాణం చేస్తుంది. అలాగే మనం చూసుకుంటే పదహారో తారీఖున మరొక అల్పపీడనం అయితే మనకి ఏర్పడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే పంతొమ్మిది లేదా ఇరవయో తారీఖు వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు కొనసాగే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇక ముఖ్యంగా రేపు కూడా మనం చూసుకుంటే పదిహేనో తారీఖు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. పదహారో తారీఖు నుంచి మరొక అల్పపీడనం ప్రభావంతో మనకి వర్షాలు పంతొమ్మిది లేదా ఇరవయో తారీఖు వరకు కూడా కొనసాగే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి వరుస పెట్టి రెండు అల్పపీడనాల ప్రభావంతో మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు మధ్యాంధ్ర జిల్లాల్ని ముంచెత్తబోతున్నాయి. ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా కానీ, అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్తో పాటుగా నిజామాబాద్, మెదక్, అలాగే హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు మరొక ఐదు రోజులు చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ముఖ్యంగా పదిహేనో తారీఖు ఒక ఉపరితల ఆవర్తనంగా ఏర్పడి పదహారో తారీఖుకి బలపడి ఇది పదిహేడు లేదా పద్దెనిమిదో తారీఖున తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం మనకి కొనసాగుతున్న అల్పపీడనం అనేది ఇది ముఖ్యంగా ఏదైతే మనకి మధ్యప్రదేశ్ ప్రాంతం వైపుగా ఇది రేపటికి పూర్తిగా కూడా వెళ్ళిన తర్వాత మరొక అల్పపీడనం వెంటనే పూర్తిగా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో మనము తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల పూర్తిగా వరదలు కూడా చూడటానికి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే మనం చూసుకుంటే ఉమ్మడి గుంటూరు కానీ కృష్ణా జిల్లాలోని చాలా ప్రాంతాల్లో గత నలభై ఎనిమిది గంటలుగా వరదలు చూస్తున్నాము. ముఖ్యంగా చెరువులు నిండటం కానీ, వాగులు నిండటం కానీ, అలాగే పొలంలో ఉన్న రైతులు నష్టపోవటం కానీ ఇలాంటి పరిస్థితులు అయితే మనం గత నలభై ఎనిమిది గంటలుగా చూడటం జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే రానున్న అల్పపీడనం ప్రభావంతో ఏ విధంగా ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో గత అల్పపీడనం ప్రభావం అయితే చాలా చాలా తక్కువగా కనిపించింది. కానీ రానున్న రోజుల్లో కొంతమేర ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి మంచి వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల కొంచెం అతి భారీ వర్షం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే ఇటు ప్రకాశం జిల్లాతో పాటుగా ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లాలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, నెల్లూరు జిల్లాలో ఈ అల్పపీడనం ప్రభావం తక్కువగా ఉన్నప్పటికీ కూడా చల్లటి వాతావరణంతో కూడిన ఒక మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల ఒక అరగంట నుంచి నలభై నిమిషాల వర్షం పడినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఓవరాల్గా ఏపీ యొక్క క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి మనం చూసుకుంటే ఏపీలోని ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల మనమైతే మరొక ఐదు రోజులు అంటే ఈ నెల ఇరవై వరకు కూడా వర్షాలని చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఇక మరొక పక్కన తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కూడా మనం వర్షాల్ని మరొక ఐదు రోజుల వరకు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో వర్షాలు అధికంగా చూసే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే గత అల్పపీడనం ప్రభావంతో ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, నల్గొండ జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వరంగల్ కానీ ఈ జిల్లాలో తీవ్రంగా వర్షాలతో పాటుగా పలు ప్రాంతాలు పూర్తిగా కూడా జలమయం అవటం జరిగింది. ఇక రానున్న అల్పపీడనం ప్రభావంతో తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాల్ని చూడటానికి అవకాశాలు ఇరవయో తారీఖు వరకు అయితే ఉంది. కాబట్టి వర్షాలు అయితే ఇంకా అయిపోలేదు. తెలంగాణ రాష్ట్రంలో చాలామంది కూడా వర్షాలు అయిపోయాయి, అల్పపీడనం అయిపోయింది కాబట్టి కంప్లీట్గా కూడా మనకి వర్షాలు తగ్గుముఖం పట్టాయని చాలామంది కూడా భావిస్తూ ఉండొచ్చు. కానీ వర్షాలు అయితే ఇంకా అయిపోలేదు. నిజంగా కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా హైదరాబాద్ నగరం లాంటి ప్రాంతాల్లో కొంతమేరకు మాత్రమే వర్షాలు పడినప్పటికీ రానున్న రోజుల్లో కూడా అల్పపీడనం ప్రభావంతో ఓ మోస్తరు వర్షాలు హైదరాబాద్ నగరంలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో మొదటి అల్పపీడనం ప్రభావం కొంతమేర అంటే ఒక మోస్తరు వర్షాల వరకు లిమిటెడ్గా ప్రస్తుతానికైతే నమోదైంది. కానీ రెండో అల్పపీడనం కూడా మనకి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా ఇరవయో తారీఖు వరకు హైదరాబాద్ నగరంలో కూడా కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి మనం చూసుకుంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చో రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నగరానికి ఇరవయో తారీఖు వరకు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు కూడా మనకి ఇరవయో తారీఖు వరకు కొనసాగే అవకాశం ఉంది రానున్న అల్పపీడనం ప్రభావంతో. అలాగే ఈరోజు పలు ప్రాంతాల్లో ఎండలతో పాటుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే మళ్ళీ అల్పపీడనం ప్రభావంతో మళ్ళీ వర్షాలు జోరు పెరగటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు కానీ, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక జిహెచ్ఎంసీ పరిధిలోని హైదరాబాద్ నగరంలో మనం చూసుకుంటే గత రెండు రోజులుగా అల్పపీడనం ప్రభావంతో కొంతమేర తక్కువగానే వర్షాలు ఉన్నప్పటికీ కూడా మరొక అల్పపీడనం రాబోతుంది కాబట్టి మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నగరంలో పలు చోట్ల ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఎక్కువ వర్షాలు రాత్రి సమయాల్లో కానీ సాయంత్రం సమయాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకి ముఖ్యంగా పదిహేను నుంచి పంతొమ్మిది లేదా ఇరవయో తారీఖు మధ్యలో నగరంలో కూడా కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు నగరంలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు రోజులు తక్కువ సమయంలోనే ఒక మంచి భారీ నుండి అతి భారీ వర్షం పడినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం నగరానికి అన్ అన పూర్తిగా కూడా తీవ్రమైన వర్షాలు లేనప్పటికీ కూడా రానున్న అల్పపీడనం ప్రభావంతో మరొకసారి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా ఇరవయో తారీఖు వరకు కొనసాగటానికి సూచనలు, అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా హైదరాబాద్ పరిస్థితి. కాబట్టి నగర ప్రజలందరూ కూడా వర్షాలు అయిపోయాయి, అల్పపీడనం అయిపోయింది కదా అని అనుకుని పూర్తిగా అలసత్వం చూపకండి. మరొక అల్పపీడనం అయితే నగరానికి పూర్తిగా కూడా కొంతమేర వర్షాలు అంటే తీవ్రమైన అతి తీవ్రమైన వరదలు వచ్చే వర్షాలు లేనప్పటికీ కూడా ఎంతో కొంత ఇంపాక్ట్ చేసే వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో కూడా ఇరవయో తారీఖు వరకు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, హైదరాబాద్ కానీ, అలాగే ఇటు ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వల్గొండ నల్గొండ కానీ ఈ నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మరొక భారీ అల్పపీడనం అయితే పదహారుని ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో పదిహేడో పదిహేనో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో మరొకసారి వర్షాలతో పాటుగా చాలా చెరువులు నిండి పూర్తిగా కూడా కట్టలు తెగబోతున్నాయి, వాగులు నిండి పూర్తిగా రోడ్ల మీద ప్రవహించబోతున్నాయి. ప్రాజెక్టులు జలకలను సంతరించుకుని గేట్లు తెరిచి పూర్తిగా కిందకు నీళ్లను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి వరుస పెట్టి రెండు అల్పపీడనాల ప్రభావంతో ఇప్పటి వరకు కూడా చాలా ప్రాంతాల్లో ఎడారిలాగా ఉన్న ప్రాజెక్టులు, వాగులు, చెరువులన్నీ నిండుకుండలా మారుతున్నాయి. అలాగే ముఖ్యంగా కరువు వస్తుందేమో అని భయపడిన రైతులందరినీ వరుణుడు మనం చెప్పిన విధంగానే కరుణించాడు. నేను ఈ రోజు నిన్న మొన్న కాదు, మీ అందరికీ కూడా గత రెండు మూడు నెలల క్రితం నుంచి చెప్తున్నాను. ఈ సంవత్సరం కూడా విజయవాడ కానీ, గుంటూరు కానీ, ఏలూరు కానీ, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కానీ అత్యధికమైన వర్షాలు ఉండబోతున్నాయని మీకు గత కొన్ని రోజులుగా వర్షాలు లేని సందర్భంలో కూడా చెప్పడం జరిగింది. కరువు వచ్చే పరిస్థితి చాలా తక్కువగా ఉంది. ఈ సంవత్సరం కూడా తీవ్రమైన వర్షాలు, పలు చోట్ల వరదలు వస్తాయని మనం చెప్పిన విధంగానే గుంటూరు కానీ, విజయవాడ కానీ పలు ప్రాంతాల్లో వరదలు కూడా మనం చూడటం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇంకా చాలా ప్రాంతాల్లో రికార్డు స్థాయి వర్షాల వల్ల పూర్తిగా కూడా జలకళను సంతరించుకుని వరదలు కూడా చూసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఇరవై వరకు కొనసాగే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. రెండు సంవత్సరాల రెండు రెండు నెలల్లోనే దాదాపుగా లక్ష ఇరవై మూడు వేల సబ్స్క్రైబర్ల ఘన